గిరిజనుల హక్కుల పరిరక్షణే ధ్యేయంగా, వారి ఆత్మగౌరవమే లక్ష్యంగా గిరిజన ప్రజా సమాఖ్య, గిరిజన విద్యార్థి సమాఖ్య నూతన సంవత్సరం జనవరి 2024 7వ తారీఖున గిరిజన ప్రజా సమాఖ్య, విద్యార్థి సమాఖ్య జాతీయ వ్యవస్థాపకుడైనటువంటి శ్రీ వడిత్యా శంకర్ నాయక్ గారు ఈ జాతిని ఉద్దేశించి విజయవాడలో ఈ నెల 7వ తేదీన గిరిజన శంఖారావం అనే ఒక సభను ఏర్పాటు చేశారు. కదిరి ప్రాంతం నుంచి గిరిజనులు భారీ ఎత్తున పాల్గొని ఆ శంఖారావం యొక్క సభను జయప్రదం చేయాలని ఈరోజు మేము పత్రికాముఖంగా తెలియజేయడమైనది. ఈ కార్యక్రమానికి మా శ్రేయోభిలాషిగా మా గిరిజన అన్నదమ్ములందరూ పాల్గొన్నాము. గిరిజన జాతి కోసం, గిరిజనుల హక్కుల కోసం, వారి యొక్క ఆత్మాభిమానం కోసం అనుక్షణం పోరాటం చేసే గిరిజన ప్రజా సమాఖ్య, గిరిజన విద్యార్థి సమాఖ్య తలపెట్టినటువంటి శంఖారావానికి భారీ ఎత్తున మద్దతు తెలపాలని గిరిజనులు కోరుకుంటూ, ఈ ప్రాంతం నుంచి పుట్టపర్తి జిల్లా, పుట్టపర్తి నియోజకవర్గం, కదిరి ప్రాంతం, కదిరి నియోజకవర్గంలో భారీ ఎత్తున గిరిజనులు ఉన్నారు. ఈ మన హక్కుల కోసం ప్రతి ఒక్క గిరిజనులు కూడా కలిసి వచ్చి ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రలను, కుతంత్రాలను తిప్పికొట్టి మన అభివృద్ధిని మాత్రమే మనం ఆకాంక్షించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సభను ఏర్పాటు చేస్తున్నాడు శంకర్ నాయక్ గారు. ఖచ్చితంగా అందరూ తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. నా పేరు మూడే ప్రసాద్ నాయక్. నేను
అందరికీ నమస్కారం. 7వ తేదీన విజయవాడలో జరుపు గిరిజన శంఖారావం మన వడిత్యా శంకర్ నాయక్ గారు తలపెట్టారు. ఆ కార్యక్రమానికి ఈ ప్రాంతం నుంచి రాష్ట్రంలో ఉన్న గిరిజనులందరూ కూడా ఆ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచు, అదేవిధంగా కదిరి ప్రాంతం నుంచి, కదిరి ప్రాంతంలో గిరిజనులు చాలా అధికంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచి చాలా భారీ ఎత్తున అందరూ తరలి వచ్చి ఆ శంఖారావాన్ని, గిరిజన శంఖారావాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.